చార్ధామ్ యాత్రలో కీలక మార్పులు చోటు చేసుకున్నాయి. చార్ధామ్ యాత్రలో ఆధ్యాత్మిక వాతావరణాన్ని పెంపొందించేందుకు, సౌకర్యవంతమైన దర్శనాన్ని కల్పించడానికి ఉత్తరాఖండ్ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆలయాల్లోకి మొబైల్స్, కెమెరాలు తీసుకెళ్లడంపై నిషేధం విధించింది. వీటి వినియోగంతో దర్శన సమయంపై ప్రభావం పడుతున్నందున ఈ నిర్ణయం తీసుకున్నట్టు అధికారులు తెలిపారు. మొబైల్స్, కెమెరాలు సేఫ్గా ఉంచడానికి temples వద్ద అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించారు. రెండు వేల ఇరవై ఆరులో జరగబోయే చార్ ధామ్ యాత్ర సందర్భంగా భక్తులు ఆలయ ప్రాంగణాల్లోకి మొబైల్ ఫోన్లు, కెమెరాలు తీసుకువెళ్లడంపై పూర్తి స్థాయిలో నిషేధం విధించింది చార్ ధామ్ యాత్ర కమిటీ. గత ఏడాది యాత్రికులు పెద్ద సంఖ్యలో ఫోన్లు తీసుకురావడంతో దర్శన నిర్వహణలో తీవ్ర అంతరాయం కలగడం, క్రమశిక్షణ తప్పడం వంటి ఇతరత్రా అనేక సమస్యలు తలెత్తాయి. ఆలయ ఆవరణలో యూట్యూబర్స్ అలాగే ఇన్ఫ్లుయెన్సర్స్ రీల్స్, వీడియోస్ రికార్డ్ చేయడం వంటి పనుల వల్ల చాలా క్రమశిక్షణ రాహిత్యం ఏర్పడిందని, ఈ నేపథ్యంలోనే భక్తుల సౌకర్యార్థం ఈ కఠిన నిర్ణయం తీసుకున్నట్టు అధికారులు వెల్లడించారు. badrinath ధామ్లోని సింహద్వారం దాటిన తర్వాత మొబైల్ ఫోన్లు వాడటాన్ని అనుమతించబోమని, అలాగే కేదార్నాథ్లోని చబూతర ప్రాంతంలో కెమెరాల వినియోగంపై ఆంక్షలుంటాయని కమిషనర్ స్పష్టం చేశారు. ఆధ్యాత్మిక వాతావరణాన్ని కాపాడడం, భక్తులకు సాఫీగా దర్శనం కల్పించడమే ఈ నిర్ణయం వెనుక ఉన్న ప్రధాన ఉద్దేశం. యాత్రికుల సౌకర్యార్థం badrinath, కేదార్నాథ్ ఆలయ కమిటీలు ప్రత్యేకంగా క్లోక్ రూమ్ సదుపాయాలను ఏర్పాటు చేయనున్నాయి. భక్తులు దర్శనానికి వెళ్లే ముందు తమ ఫోన్లు, కెమెరాలు అక్కడ భద్రపరుచుకోవచ్చు. దర్శనం పూర్తయిన తర్వాత తిరిగి వాటిని తీసుకోవచ్చని అధికారులు తెలిపారు. ఈ నిబంధనలు అమలు చేయడం ద్వారా యాత్రలో క్రమశిక్షణగా రద్దీని సమర్థవంతంగా నిర్వహించవచ్చని ప్రభుత్వం భావిస్తోంది. ఈ కారణంగానే ఇక్కడ ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఆరు చార్ ధామ్ యాత్రలో ఇటువంటి కీలక నిర్ణయాలు తీసుకోవడం జరిగిందని ప్రకటించారు.